అరే మొదటివారి డి మార్ట్ సామాన్ చెప్తా రాసుకో అది డి మార్ట్ సామాన్లు కాదు ఇంట్లోకి కావాల్సిన సామాన్లు ఏడు మంది అన్న తల్లికి ఒక పిల్ల తల్లి అంతా ఇంకా నేర్పిందట చూసుకోని రాయ్ పంచ్ అంటే ఇలా ఉండాల చెప్పు జిల్కరా ఎంత గింత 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 గంత అంటే ఇయరు ఎంత కావాలో అంత చెప్పు ఓ షటా కేసుకో ఓ షటా కేసుకో ఎన్ని గ్రాములు కావాలో అన్ని గ్రాములు చెప్పు ఓ యాభై కిలోలు వేసుకో నువ్వేమన్నా దుకాణం పెడుతున్నా కిల్లలు కాదు గ్రాములు అదే వేసుకో నెక్స్ట్ ఆవాలు అవి అద్దపావ్ వేసుకో అవి అద్దపావ్ వేసుకో అద్దపావ అంటే గింత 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 గింతేసుకో మళ్ళీ గింతేసుకో గింతే ఎన్ని గ్రాములో చెప్పు వంద గ్రాములు వేసుకో అట్లా చెప్పు తర్వాత టాయిలెట్ టాయిలెట్ పోయరాపో హైలేట్ కాదురా దోమలు వస్తే చచ్చిపోతాయి చూడు గది అది టాయిలెట్ కాదు ఆల్ అవుట్ ఇంకా ఒక లిప్టిక్ ఇది నువ్వు నుంచి లిప్స్టిక్ పెట్టుకుంటున్నావే వాషింగ్ మిషన్ లేచి లిప్టిక్ అది లిప్స్టిక్ కాదు లిక్విడ్ నీకు ఈ నాకనే చెప్పిన తింకా నేర్పకని నేనేం థింకా నేర్పలే నువ్వే నాకు థికలు చెప్తున్నావు చక్కగా చెప్పు ఓ పోరడా పోరడా ఆడేవాడు ఒకనే చేస్తున్న పోరేడురా అది పూరడా కాదు పౌడర్ నెక్స్ట్ అట్ల సబ్బులు తీసుకురా ఓటేమో కుడక తీసుకారా కుడకనాడే అదే బాక్సులు ఉండదు అదే బాక్సులు ఉండదు అది కుడక కాదు డిష్ వాష్ బార్ అంటారు నెక్స్ట్ ఏంది ఒక కంపార్ట్ ఎండాకాలం అయిపోయిన తర్వాత కుండెందుకే ఇప్పుడు బట్టలు బట్టలకేస్తే కమ్మటి వాసన చూడు గది దది అది కంఫర్ట్ గా అదే కంఫర్ట్ నీ కోదండ నీ సామాన్లకు నేను రాయను పో లక్ష లక్షలు వచ్చి చదివించినాం కదా నీకు సామాన్ రాయనికి శాతం అయితే లేదు